Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పీఎఫ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారు కదా అండి, సో వాళ్ళ అకౌంట్ కానీ ఇన్ కేస్ బ్లాక్ అయితే మళ్ళీ అన్బ్లాక్ ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్క ఉద్యోగి ఎవరైతే జాబ్ చేస్తూ ఉంటారో, సో పీఎఫ్కి రిలేటెడ్ ఏవైతే కంపెనీస్ ఉంటాయో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, కొన్ని ప్రైవేట్ కంపెనీస్ కానివ్వండి, కంపల్సరీగా పీఎఫ్ అకౌంట్ ఉన్న శాలరీలు అయితే ఉంటాయి కదా అండి. సో వాళ్ళకైతే ఏదైతే శాలరీ వస్తుందో అందుట్లో కొంత అమౌంట్ అయితే పీఎఫ్ రూపంలో మనకి కట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ కట్ అయిన అమౌంట్ ఈపీఎఫ్ఓ ఆర్గనైజేషన్లో అయితే ఉంటుంది కదా. సో వన్స్ వాళ్ళు ఏమంటారు రిటైర్మెంట్ ఎప్పుడైతే అయిపోతారో, సో అప్పుడు మాత్రం వాళ్ళకైతే పెన్షన్ రూపంలో, పీఎఫ్ రూపంలో అయితే ఈ అమౌంట్ రావడం అయితే జరుగుతుంది. సో ఇలా మన ఉద్యోగి శాలరీ నుంచి అయితే ఎంతో కొంత అమౌంట్ ఆటోమేటిక్గా అయితే కట్ అవ్వడం జరుగుతుంది పీఎఫ్ రూపంలో. సో ఇన్ కేస్ కానీ ఆ వ్యక్తి ఎప్పుడైనా మనకు మరణించినా కూడా, లేదంటే ఏదైనా విదేశాలకు వెళ్ళినా, లేకపోతే వాళ్ళు ఆ కంపెనీ నుంచి రిటైర్మెంట్ అయినా కూడా త్రీ ఇయర్స్ కంటే ఎక్కువగా మనము ఆ పీఎఫ్ అకౌంట్లో అమౌంట్ అనేది వేయకపోతే ఆ ఈపీఎఫ్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ పర్సన్ యొక్క అకౌంట్ అయితే మనకి బ్లాక్ స్టేజ్లో అయితే వెళ్ళిపోతుందండి. సో ఇలా బ్లాక్ స్టేజ్లో వెళ్ళిపోతే మళ్ళీ మనము దాన్ని ఎలా అన్బ్లాక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను, సో that మీకైతే అర్థమవుతుంది. బట్ త్రీ ఇయర్స్ కంటే ఎక్కువగా మనం అందులో అమౌంట్ వేయకపోతే అదైతే బ్లాక్ స్టేజ్కి అయితే వెళ్ళిపోతుంది. సో ఇలా బ్లాక్ అయిన అకౌంట్ని అయితే అన్బ్లాక్ చేసుకోవడానికి మనకు ఈపీఎఫ్ అనేది మంచి ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈపీఎఫ్ ఖాతాని మనం అన్బ్లాక్ చేయడానికి ముందుగా ఏవైతే ఉద్యోగులు ఉంటారో సో వాళ్ళ యొక్క కేవైసీ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కంపల్సరీగా చెక్ చేయాల్సి వస్తుందండి. సో ఆ కేవైసీ డీటెయిల్స్ అయితే మనకు కంపల్సరీగా పాన్ కార్డ్ కానివ్వండి, ఆధార్ కార్డ్ కానివ్వండి, మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానివ్వండి, అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా అనేది కేవైసీ డీటెయిల్స్ అయితే చూసుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళ కేవైసీ డీటెయిల్స్ ఉంటే కానీ మనం అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే అన్బ్లాక్ చేసుకోవచ్చు. ముందుగా మనం అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి అక్కడ మన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ డీటెయిల్స్ని ఉపయోగించి మనం లాగిన్ అయితే అవ్వాలి. సో అక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది కదా, హెల్ప్ డెస్క్ ఆప్షన్ మనము సెట్ చేసుకుంటే అక్కడ మనకి ఏంటంటే అసిస్టెంట్స్ ఉంటారు, హెల్ప్ అసిస్టెంట్స్. దాంట్లో మనం అయితే వాళ్ళకు చాట్ చేయడం వల్ల కానీ అక్కడ మనకి కాంటాక్ట్ నెంబర్ ఏదైనా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో దానివల్ల అయితే మనం మళ్ళీ వాళ్ళకి మన కేవైసీ డీటెయిల్స్ ఇచ్చి మళ్ళీ మనము రిక్వెస్ట్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళకి ఆధార్ కార్డు, పాన్ కార్డు అలాంటి వివరాలు అయితే ఇచ్చి అయితే మనం మళ్ళీ దాన్ని అన్బ్లాక్ అయితే చేసుకోవాల్సి వస్తుందండి. సో వాళ్ళకి రిక్వెస్ట్ చేసిన వెంటనే వాళ్ళైతే మనకి ప్రాసెస్ చేసి మళ్ళీ మన అకౌంట్ని అయితే బ్లాక్ స్టేజ్ నుంచి అన్బ్లాక్ స్టేజ్కి అయితే తీసుకొస్తారు. కాకపోతే దీనికి కంపల్సరీగా ఏదైతే ఉద్యోగి ఉంటారో సో వాళ్ళ యొక్క PAN card, Aadhaar card, bank account వాళ్ళ కొన్ని డీటెయిల్స్ అయితే మనము వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో ఇవన్నీ ప్రాపర్గా ఉంటే మళ్ళీ మన అకౌంట్ అయితే అన్బ్లాక్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఉంటుందండి. అండ్ అలాగే మనకు ఈపీఎఫ్ అమౌంట్ ఏదైతే ఉందో సో ఈ అమౌంట్ని అయితే మనము ఆన్లైన్లో కానివ్వండి, ఆఫ్లైన్ ద్వారా కానీ విత్డ్రా చేసుకునే ఆప్షన్ అయితే మనకు ఉంటుంది. సో ఇదేంటంటే మనకి అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయినా తీసుకోవచ్చు, ఉమాంగ్ అప్లికేషన్ ఉంది కదా, దాని నుంచి అయినా మనమైతే విత్డ్రా చేసుకోవచ్చు ఈ పనినైతే. సో దీనికైతే మనకు ఒక యూనిఫైడ్ నంబర్ అయితే ఉంటుంది కదా, యూఏఎన్ నంబరు. సో ఆ నంబర్ నుంచి అయితే మనం లాగిన్ అయ్యి మనం ఆన్లైన్ కానివ్వండి, ఆఫ్లైన్ కానివ్వండి, మనకు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంటుందండి. సో మన పర్సన్ ఎవరైతే ఉంటారో ఉద్యోగి, అతను ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ వచ్చే వరకు అయితే వాళ్ళకి ఏదైతే వడ్డీ వస్తుందో ఆ వడ్డీ అయితే మొత్తం కంప్లీట్గా మనకు ఆ ఉద్యోగి పర్సన్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. So this is the information. So మనం అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి Unblock చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఏదైనా డీటెయిల్స్ కావాలి, మనం ఈపీఎఫ్ ఆర్గనైజేషన్కి డైరెక్ట్గా వెళ్ళైనా మనం కన్సల్ట్ అయ్యి మనం Unblock అయినా చేసుకోవచ్చండి. ఇన్ కేస్ మొబైల్ నుంచి కూడా చేసుకోవచ్చు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా. So hope you understand. This is the information about E P F O unblocking అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Thank you for watching. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి friends. Finally thank you for watching. Please do like and subscribe to my channel. Bye.